దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు 24 ఈరోజు వాక్య భాగము. వారిపైన ముగ్గురిని ప్రధానులుగా నియమించెను. ఆ ముగ్గురిలో దానియేలు ముఖ్యుడు. దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ఉండెను. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 2-3 వచనములు. మొదటి 6 అధ్యాయముల్లో దేవుడు తన సేవకులను ఎట్లు సిద్ధపరిచెనో చూచున్నాము. ఈ సిద్ధపాటు కాలము 43 సంవత్సరముల దీర్ఘకాలం పట్టెను. దేవుడు వారిని బలముగా మొదటి నుండి వాడుకొనుచుండినను వాస్తవంగా వారిని గొప్ప పరిచర్యకై సిద్ధము చేయుచుండెను. తరువాత 7వ అధ్యాయము నుండి భవిష్యత్తులో జరగనయున్న వాటిని దేవుడు దానియేలు ద్వారా ప్రత్యక్షపరిచెను. అతని ద్వారా మనకందరికీ ఆ విషయము వెల్లడి చేసెను. రానయున్న యుగముల్లో సంభవించబో విషయములన్నీ అనగా క్రీస్తు జన్మము, ఆయన మరణము, పునరుద్ధానము, రెండవ రాకడను గూర్చిన విషయములన్నీ వెల్లడి చేసెను. మన జీవితంలో కూడా అంతే. ప్రారంభ క్రైస్తవ జీవితంలో బైబిల్ చదువుట ద్వారా, ఆత్మీయ పుస్తకములు చదువుట ద్వారా, మంచి ప్రసంగములు వినుట ద్వారా దేవుని విషయములు గ్రహించేదము. అదంతయు రానయ్యున్న దినముల్లో దేవుని వాక్యము నుండి లోతైన మర్మములను గ్రహించుటకు శిక్షణ పొందు కాలమై ఉన్నది. మన శిక్షణ సమయము పూర్తి కాగానే వాక్యములో దాగియున్న అనేక మర్మములను గ్రహించేదము. అనేక సంవత్సరములైన పిమ్మట ఒక విషయమును బైబిల్లో నూతనముగా కనుగొందుము. ఇంతకు ముందు నేనెప్పుడూ ఈ వాక్యమును చూడలేదే అని ఆశ్చర్యపడుదుము. ఆ చిన్న వాక్యము మనకు క్రొత్తదిగా ఉండును. ప్రార్థనా జీవితములో దేవుడు దానియేలుకు తగిన శిక్షణను అనుగ్రహించెను.
రాజైన దర్యావేషు రాజ్యము విస్తరించియుండెను. ఆ విశాల రాజ్యమును అతడు పాలించుటకై, ఆ రాజ్యమంతటి మీద అధిపతులుగా ఉండుటకై 125 మంది అధిపతులను ఏర్పరిచెను. వారిపైనున్న ఆ ముగ్గురు ప్రధానుల్లో దానియేలు ముఖ్యుడు. ఈ దినముల్లో రాజకీయ సంబంధమైన విషయముల్లో ప్రాధాన్యతను, ఘనతను ప్రజలు కోరినట్లుగా దానియేలు కోరలేదు. తన స్నేహితుల పలుకుబడి కానీ బంధువుల ప్రాలభ్యమును కానీ తాను ఉపయోగించుకొనలేదు. ఆ స్థానమును సంపాదించుకొనవలనని ఎవరిని పొగడలేదు, ఎవరికి లంచమియ్యలేదు. ఒకనాడు అతడు గవర్నర్లందరిపైన ప్రధాన గవర్నర్గా నియమింపబడినని ఉత్తర్వు వచ్చెను. అతడు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ఉండెను. కనుకనే అట్టి స్థానము అతనికి ఇయ్యబడెను. ఈ విషయంలో మనము కూడా దానియేలు వలె ఉండవలెను. మనలో శ్రేష్టమైన బుద్ధిని ఇతరులు చూడవలెను. మనము ప్రార్థనాపూర్వకంగా మన బాధ్యతలను నమ్మకంగా నెరవేర్చినప్పుడు మనపై అధికారులు దాన్ని గమనించెదరు. అప్పుడు వారు ఫలానా వ్యక్తి మంచి బుద్ధి గలవాడు, లేక ఆ స్త్రీ శ్రేష్టమైన బుద్ధి గలది అని తప్పక ఒప్పుకొనెదరు. వ్యక్తి ప్రమోషన్కు అర్హుడని వారే నిర్ణయించెదరు. మనము లంచమునియ్యనవసరము లేదు. మనుషులను పొగిడి స్తుతించనవసరము లేదు. లోక పద్ధతులను ఏమీయూ ఉపయోగించకూడదు. Praise the Lord.